డాన్స్ చేద్దామా?
చేయరా? అయ్యో.
అదిగో వచ్చింది జ్యోతి.
ఏమండి ఇటు నుంచోండి.
ఉంటున్నాను, వాళ్ళని ఎగరమని చెప్పు.
వాళ్ళు ఎగరట్లా.
ఇక్కడే ఉండండి.
ఓంకారం ఏమవుతుందంటే ప్రణవ స్వరూపం అవుతుంది.
మధ్యాహ్నం నుంచి వెళ్తారంటే
జ్యోతి మన రాజేశ్వర్, ఓంకారం అంటే అది ప్రణవ స్వరూపం. ఇది జ్యోతి సాకారం. సాకారం అంటే ఏంటంటే నీకు ప్రణవం అంటే శబ్దం అది.
ఏది ఏంటంటే బాధపడతారు.
ఇదేమో వెలుగు ఏమిటంటే సాక్షాత్తు స్వరూపం అనమాట భగవంతుడు ఓంకారం. ఓంకారం జ్యోతి రెండు కూడా మనకు సాకారం అవుతుంది అనమాట. దాంతో మన జీవితం అనేది ప్రభావితం అవుతుంది. భగవంతుడు అంటే పరమశివుడు, పరమేశ్వరుడు యొక్క అది ప్రణవమయం అనమాట ఓంకారం. ఓ ఆ మా సాకారం అంటే వెలుగు సాకారం అవుతుంది అనమాట.
బాగా వేడెక్కిపోయాయి.
అందుకని ఓంకారం, ఈ వెలుగు, జ్యోతి రెండు కూడా మనం సాకారం చేస్తూ జీవిత గమనంలో ముందుకు సాగాలి. అదే నీకేమిటంటే ఇవాళ ఉత్తరాయణ పుణ్యకాలం, భోగి మంటలు, భోగి పంటలు, అంటే చలి కూడా ఇవాళ తర్వాత తగ్గటం ఒకటి, అయిన మార్పు ఒకటి. ఇదంతా ఏంటంటే ధనుర్మాసం, హేమంత ఋతువు, పుష్యమాసం ఇవన్నీ కూడా దీనికి ప్రత్యేకత అన్నమాట.
అమ్మా కరెక్ట్ సాంగ్కి బిల్డింగ్ తీస్తే ఎలాగమ్మా?
అందుకని ఈ ప్రత్యేకమైనటువంటి ఈ మాసంలో ఈ మహా పెద్ద పండగ అందరూ కూడా రసవత్తరంగా మాతృభూమి తల్లి, మాతృభాష,
ఉండవే. మన ఇంటి ముందర వేసారని.
అమ్మ వెయ్యమని చెప్పమ్మా వాళ్ళని.
మాతృమూర్తి, అట్లాగే మాతృదేవత అవన్నీ కూడా.
ఏ శాన్వి నుంచో ఇక్కడ, ఎక్కడికి పోతున్నావు? వీడియో తీస్తున్నా మిమ్మల్ని అందరినీ. అమ్మో, మా తాతయ్యని తొక్కద్దని చెప్పు ముగ్గు. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, వెళ్ళు.
అయ్యో తాతయ్య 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 తాతయ్య
మొత్తం పోయింది.
వస్తూ వస్తూ
ముక్కుపోయింది.
హడావిడి చేయకు నువ్వు.
ఇప్పుడు కాదు, నాకు ఇక్కడ లుంగి ఏదో అరిపోతుంటే
అట్లా నుంచోండి, అట్లా నుంచోండి, అక్కడ నుంచోండి. ఊరికి ఇలా, ఊరికి ఇలా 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 వేడి వేడి ఇలా అనుకో.
చూసానులే వేటి.
ఓకే చెప్పు చెప్పు. ఓకే పోతుంది, తొక్కుతూ ఉంటారు.
మీకు ఎంత వెచ్చగా ఉందో.
మళ్ళీ పక్కకి వెళ్తుంటే చలేస్తుంది.
ఇట్లేనండి.
మీరు ఇలా ముందుకెళ్ళి ఊరికి ఇలా అద్దుకున్నట్టుగా వేడి వేడి అద్దుకు
ఇదా
అద్దుకోవడం, చల్లదనాన్ని, వెచ్చదనాన్ని.
ఆడ పసుపు కుంకుమ అంతా చేస్తాను. ఆడ పసుపు కుంకుమ అంతా తెచ్చిపెట్టు.